ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఏం ఎద్దులు ఇవి? తూర్పు ఎద్దులు అట ఇవి. ఎంత ఉంటాయి రేటు వీటికి? ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand చెప్తున్నారు. ఎవరైనా అడుగుతున్నారా మళ్ళా? ఎంత అడిగినారు? లక్ష ఎనిమిది వేలు అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు? లక్ష పదహైదు వేలు అయితే ఫైనల్ ఇస్తారట. మన ఊరేది? మోదీపూర్, కోయిల్కొండ మండల్, మహబూబ్ నగర్ జిల్లా. పేరు శ్రీనివాస్వి. ఎవరికన్నా అవసరం అయితే గ్యారంటీ పని కావాలనుకుంటే నెంబర్ చెప్పు ఒకసారి. Nine one eight two eight five four one two four. ఇది మీదేనా? ఇది ఎక్కడ పోతుంది? Right side. దీనికి ఎంత ఉంటుంది? అరవై ఐదు వేలు చెప్తున్నారు. ఎక్కువ తూర్పు ఎద్దులే తెస్తావా నువ్వు? ఎప్పుడు తూర్పు ఎద్దులే ఉంటాయి. ఎవరికైనా కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు మరి శ్రీనివాస్ని. ఎవరికైనా అవసరం అనుకుంటే సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. ఈ మూడు ఉన్నాయి మొత్తం మీద తూర్పు ఎద్దులు అయితే.